తలనొప్పిగా ఉందని పడుకున్న అమ్మాయి నిద్రలేచి చూసేసరికి ఆసుపత్రిలో ఉంది. అదేంటని ప్రశ్నించిన అమ్మాయి కోమాలోకి వెళ్లడం వల్ల ఇక్కడ చేర్పించారని తెలుసుకుంది. తను గర్భవతిని కూడా తెలుసుకుంది. అప్పటిదాకా లేనిది వెంటనే 7 నెలల గర్భం ఎలా వచ్చిందని ఆశ్చర్యపోయింది. అయితే కోమాలోకి వెళ్ళి ఎన్నో నెలలు కాలేదు, కేవలం ఒకరోజు మాత్రమే అయింది. ఆమెపై ఎలాంటి లైంగిక దాడి లేదా అత్యాచారం జరగలేదు. అసలు విషయం ఏంటంటే వింత వ్యాధితో బాధపడుతున్న ఆమెకు 2 గర్భసంచులు ఉన్నాయి. కొన్నాళ్ల క్రితం ఆమె తన ప్రియుడితో శృంగారంలో పాల్గొంది. 2 గర్భసంచులు ఉండడంతో ఒక గర్భాశయం నుండి ఋతుక్రమం రావడం నిలిచిపోలేదు. దాంతో ఆమె గర్భం దాల్చినట్టు గుర్తించలేకపోయింది. మరో విషయం ఏంటంటే శిశువు ఉన్న గర్భాశయం వెన్నుపూస వెనుక ఉండటంతో పొట్ట కూడా ముందుకు రాలేదు. 18 ఏళ్ల ఈ అమ్మాయికి తలనొప్పి రావడం, వెంటనే కోమాలోకి జారుకోవడం వీటన్నింటినీ కారణం అదేనని వైద్యులు చెప్పారు. బిడ్డను సురక్షితంగా బయటకు తీశారు వైద్యులు. ఫిజియోథెరపీ చదువుతున్న ఈ అమ్మాయి ఇలా జన్మనివ్వడం సంతోషంగా ఉందని తెలిపింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.